Lot of pain, pleasure అన్ని. అంటే వర్క్ వాజ్ సో హార్డ్. ఈ కెమెరామెన్స్ అందరూ, వీరి గురించి చెప్పాలంటే ఈ రోజు it's become very easy, digital photography has become very easy. ఆ రోజుల్లో పిక్చర్ కెమెరా అని చెప్పి ఒక కెమెరా ఉంటుంది, చిన్న ఒక బండి లాగా, ఒక వెహికల్ లాగా. దాంట్లో జడ్జ్మెంట్ ఉండదు. అంటే వీళ్ళ జడ్జ్మెంట్, I judgement ఏంటంటే ఆర్టిస్ట్ ఇక్కడ రావాలి, అక్కడ రావాలి, ఇక్కడ రావాలి, మార్కింగ్ పెట్టి ఆ వ్యూ ఫైండర్ లో చూసి, మరి వ్యూ ఫైండర్ లాక్ చేసి షాట్ చేసిన తర్వాత మేము ఆర్టిస్టులు అంతా అక్కడే ఉండాలి, వెయిట్ చేయాలి. షాట్ కట్ చెప్పిన వెంటనే వెళ్ళిపోవడం కాదు. వాళ్ళు వ్యూ ఫైండర్ ఓపెన్ చేసి మేము కరెక్ట్ గా వచ్చాం లేదా ఓకే చెప్తే అప్పుడు డైరెక్టర్ ఓకే చేయాలి. అంతేగాని డైరెక్టర్ ఓకే చెప్పిన వెంటనే షాట్ ఓకే కాదు. They're all great stalwarts. ఈరోజు ఇంత సింపుల్ గా వచ్చి ఇక్కడ కూర్చున్నారు. వర్క్ విత్ దెమ్ అంటే really I enjoy working with them, with Gopal Reddy గారు అండ్ చోటా నాయుడు గారు. అండ్ రఘు గారి గురించి చెప్పాలంటే ముందుగా పూర్ణోదయ క్రియేషన్స్ లో ఏడు నాగేశ్వర గారు అద్భుతమైన గోల్డెన్ బ్లాక్స్ ఆయన తీశారనమాట. వాళ్ళ బ్యానర్ లో నేను వర్క్ చేయడం సితారా సినిమా. సో సితారా సినిమాలో లాట్ ఆఫ్ హీరోస్ వాళ్ళందరినీ పికౌట్ చేస్తున్నప్పుడు ఇద్దరికి నేను thanks చెప్పాలి. ఒకటి డైరెక్టర్ వంశీ గారికి, ఇంకోటి రఘు గారికి. సో రఘు గారు ఏంటంటే వాళ్ళిద్దరు కూర్చొని డిస్కస్ చేసి నన్ను ఆ సినిమాలో సెలెక్ట్ చేశారు. నా అదృష్టం ఏంటంటే ఒక డైరెక్టర్, గొప్ప డైరెక్టర్, ఒక గొప్ప కెమెరామ్యాన్ అండ్ ఒక గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా. సో ఇళయరాజా మీకు తెలుసు, సితారా సాంగ్స్ ఈ రోజు కూడా it's a great hit అనమాట. అలాంటి సినిమాలో నాకు ఒక డిఫరెంట్ రోల్, క్లాసికల్ డాన్సర్ గా నాకు అంటే ఒక అవకాశం ఇచ్చి, నాకు డాన్స్ తెలియకపోతే నాకు నేర్పించి, అద్భుతంగా ఫోటోగ్రఫీ చేసి, నాకు చాలా ధైర్యం చేసి నాకు ఇచ్చారు. సో ఇదంతా మిగతా విషయాలన్నీ రఘు గారి గురించి తెలుసు. And hats off his contribution to the film industry for 50 years journey. And as Prabhu గారు చెప్పినట్టు, so many people have worked under him, students ఇక్కడ అంతా, so many people the great thing ఆయన గురించి నేను what I feel to have to say, America అల్లుడు ఒక సినిమాకి మేము వెళ్ళాము. అమెరికాకి వెళ్ళాం. ఆల్మోస్ట్ ఆల్ 45-50 డేస్ వెళ్ళాం. డైరెక్టర్ కే వాసు. మొత్తం యూనిటే 10 మంది. ఆ 10 మంది యూనిట్ ఎవరంటే నేను, నా మేకప్ మ్యాన్ భానుప్రియ, ఆవిడ మదర్, ఆవిడ మేకప్ మ్యాన్ రఘు గారు, ఇంకో కెమెరా అసిస్టెంట్, తర్వాత డైరెక్షన్ కే వాసు గారు, ఇంకో అసిస్టెంట్, నైన్ మెంబర్స్, సూర్యకాంత్. ఈ 10 మందితో మేము ఆ సినిమా తీసి, ఈ రోజు మీరు ఆ సినిమా చూడండి, అమెరికా అల్లుడు. 10 మందితో మేము యూఎస్కి వెళ్ళి almost all 10 states, 11 states మేము తిరిగాం. అద్భుతమైన కెమెరా వర్క్ అండి. ఎలా నాకంతా అప్పుడు తెలియదు, ఎందుకంటే కెమెరా ఏంటి, అసలు దాని ప్రాసెస్ ఏంటో తెలియదు. సో అద్భుతంగా ఆయన కెమెరా వర్క్ చేసి ఆయన టాలెంట్ ఆయన ప్రూవ్ చేశారు. ఇన్ఫాక్ట్ నాకు ఒక సెకండ్ యూనిట్ కెమెరామెన్ గా కూడా నాకు అవకాశం ఇచ్చి, కెమెరా అంటే ఏంటి, నా డూప్ షాట్ నేను షూట్ చేశానండి. నా డూప్ షాట్ అక్కడ కార్ తోలడం ఉంటే నేను షూట్ చేశాను.
ఇచ్చి కెమెరా నా చేతిలో ఇచ్చి, చేయండి సుమన్ గారు మీరు, ఇది కెమెరా, ఇది ఇట్లా లెన్స్, ఇది అది ఇది అని చెప్పి నాకు నేర్పించారు. So it's such a thrill అండి. ఈరోజు రఘు గారు 50 ఇయర్స్ జర్నీ అంటే still active and teaching so many people ఆయన టెక్నిక్స్ని అండ్ స్టిల్ కంటిన్యూయింగ్. నిజంగా God is very kind and God is very kind to every.